ఖమ్మంలో కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డికి విజయాన్ని చేస్తూ ప్రముఖ చిత్ర కథానాయకుడు విక్టరీ వెంకటేష్ నిర్వహించిన రోడ్ షోకు ఖమ్మం ఖానాపురం ఐదో డివిజన్కి చెందిన వేలాది మంది కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా తరలి వెళ్లారు. కాలినడక, మోటార్ సైకిళ్లు, ఆటో రిక్షాల వంటి వివిధ వాహనాల్లో తండోపతండాలుగా తరలి వెళ్లారు. వాహన ప్రదర్శనను ఐదో డివిజన్ కార్పొరేటర్ పల్లెబోయిన భారతి చంద్రయ్య కాంగ్రెస్ పార్టీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ పల్లెబోయిన భారతి చంద్రయ్య మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తమ డివిజన్లో ఏ సభ పెట్టినా, ఏ సమావేశం నిర్వహించినా ప్రజలు స్వచ్ఛందంగా భాగస్వాములు అవుతారని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డి భారీ మెజారిటీ దిశగా అడుగులు వేస్తున్నారని ఆయన అన్నారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ రెడ్డబోయిన వరలక్ష్మి ముదిరాజ్, కాంగ్రెస్ జిల్లా నాయకులు కొడితి వెంకటరెడ్డి, విజయ్ కుమార్, బొందిలి నాగేందర్ సింగ్, మేకల వీరన్న, ఆకారపు కృష్ణవేణి, చారి తదితరులు పాల్గొన్నారు.
ఏంది నువ్వు పడే పడే ఒరే.
పగలు తాడు మీద లోకానికున్న ప్రేమ మనిషి మీద లేదు ఈ నీతికెవరు బ్రహ్మ తప్పవురా హేళనలు.
రఘురామరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై.
ఖానాపురం హవేలీ ఐదో డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరికి కూడా పేరు పేరు నమస్కారం. ఒక పిలుపు మేరకు ఇవాళ రఘురామరెడ్డి గారు విజయాన్ని కాంక్షిస్తూ మన వెంకటేశ్వర గారు ఖమ్మం పర్యటనకు వచ్చినారు కాబట్టి రఘురామరెడ్డి గారిని గెలిపించడం కోసం అని చెప్పేసి ఐదో డివిజను నుంచి ఎనిమిది వందల మంది ఇలా ప్రచారానికి తరలించడం జరిగింది. ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే అక్కల, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు అసలు మేమంటే మేమని ముందుకేసి రఘురామరెడ్డి గారిని గెలిపించడం కోసం చాలా కృషి చేశారు. కార్యకర్తలందరూ కూడా, నాయకులకి, మరి పార్టీ కష్టపడ్డ అందరికి కూడా పేరు పేరున నమస్కారం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రఘురామరెడ్డి గారు రాని, రఘురామరెడ్డి గారిని, రఘురామరెడ్డి గారిని, రఘురామరెడ్డి గారిని. జై కాంగ్రెస్. భట్టి గారి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
చుట్టమయ్యి వస్తాడు పిలవంగా తలవంగా, పండగయ్యి ఉంటాడు ఆడంగా పాడంగా, కలగలిసి ఉండాలి దండుగా, కడదాకా ఉంటాను అండగా, సాగరా చాటరా జయం మనదేరా.